అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ శుభములు తెలియపరుస్తున్నాను. పిల్లరా, అందరూ బాగున్నారా? మరి ప్రభువుకు ప్రార్థన చేసిన విధంగా ప్రతి ఒక్కరికి దేవుడు క్షేమాన్ని భద్రతనిచ్చాడని నమ్ముచున్నాను. మరి ఈ రోజు కూడా దేవుని యొక్క వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. దానికి ముందుగా ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడా, అద్భుతాలు ఆశ్చర్యములు జరిగించువాడా, రాత్రంతయు మాకిచ్చిన భద్రతకై స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ రోజులో ప్రవేశపెట్టినందుకే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ వాక్యమును ధ్యానం చేస్తున్న ప్రతి ఒక్కరిని మీరు బలపరచమని, ఆశీర్వదించమని, ఈ దా నీ దాసుని నీ సిలువ చాటున మరుగుపరుచుకొని నీ వాక్యము చేత మాట్లాడి బలపరచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ రోజున దేవుని యొక్క వాగ్దానం ఏమనగా కీర్తనలు నూట నలభై ఐదు ఇరవై వచనం, యెహోవా తన్ను ప్రేమించు వారిని అందరినీ కాపాడును. యెహోవా తన్ను ప్రేమించు వారిని అందరినీ కాపాడును. ఈ రోజున ఇదొక అద్భుతమైన మరి ఆదరణ వాక్యము, ధైర్యాన్ని తీసుకొచ్చే దేవుని యొక్క వాగ్దానమై ఉన్నది. ఎందుకనగా ఎవరైతే ఈ లోకాన్ని మరి మనుషులను బంధువులను పక్కకు పెట్టి జీవంగల దేవుని కోసం నిలబడుతున్నారో మీ అందరి ఎడల దేవుడు గొప్ప కృపనివ్వబోతున్నాడు. ఆ వాగ్దానాన్ని ఈ రోజున ప్రభు గుర్తు చేస్తున్నాడు. తాను దేవుణ్ణి ప్రేమిస్తున్నారు గనక జీవం కలిగిన దేవుడు తన భద్రతను క్షేమాన్ని ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ప్రభు వాక్యం సెలవిస్తుంది, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను. నీవు ఎవరిని ప్రేమిస్తున్నావు ఒకసారి ఆలోచించేయి. దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు ప్రేమించడం అనగా దేవుని ఆజ్ఞలను గైకొనడం, దేవుని యొక్క వాక్యాన్ని చదివి దాన్ని అనుసరించి నడవడము దేవుని ప్రేమించడం. ఈ పని జరిగిస్తున్నట్టయితే ఖచ్చితంగా దేవుడు నిన్ను కాపాడుతాడు. హల్లెలూయా. అంతేకాదు, దేవుని ప్రేమించే వారికి దేవుడిచ్చే కాపుదల, భద్రత ఎంతో గొప్పదండి. హల్లెలూయా. కీర్తనలో నూట నలభై ఐదు ఇరవై వచనంలో ఇరవై వచనంలో అంటున్నాడు, మరి యెహోవా తను ప్రేమించు వారందరినీ కాపాడును, అయితే భక్తిహీనులందరినీ నాశనం చేయును. ఈ సత్యాన్ని గమనించాలి. భక్తిహీనుడు అంటే దేవుణ్ణి యందు విశ్వాసం ఉంచాడు కానీ భక్తి లేనట్టుగా వారి ఇష్టానుసారంగా జీవించే జీవితం, అది వారికి నష్టాన్ని తీసుకొస్తుంది. కానీ దేవుణ్ణి ప్రేమించడం అంటే దేవుని ఆజ్ఞలు గైకొని దేవుణ్ణి ప్రతి విషయంలో దేవుని గణపరిచే జీవితం. ఇక్కడ ఆయన వాక్యం సెలవిస్తుంది, కాపాడుతాడు ఆయన. హల్లెలూయా. నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని, సమస్తాన్ని దేవుడు కాపాడవాడు. అందుకనే నీవు దేవుణ్ణి ప్రేమించు, మనుషులను కాదు. హల్లెలూయా. పిల్లల్ని ప్రేమించిన, కుటుంబాన్ని బహుగా ప్రేమించిన, దేవుని కంటే అధికంగా ఎవరికి చోటిచ్చినా మరి దేవుని ప్రేమకు దూరం అవుతారు. గమనించాలి. మరి జీవం కలిగిన దేవుణ్ణి ఎరిగి ఆయనని ప్రేమించే వారందరికీ వాగ్దానం మరి స్వతంత్రించుకునే భాగ్యం ఉన్నది. హల్లెలూయా. మరి ఆయన వాక్యం సెలవిస్తుంది, కాపాడుతానంటున్నాడు. అంతేకాదు తొంభై ఒకటి కీర్తన నాలుగో వచనం ప్రభు గుర్తు చేస్తున్నాడు, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. హల్లెలూయా. అనగా దేవుడు తన రెక్కల కింద నిన్ను నన్ను కాపాడుతానంటున్నాడు. హల్లెలూయా. మరి ఆయన వాగ్దానాన్ని గమనిస్తున్న వారులారా, ఆయనను ప్రేమిస్తున్నారా? మీరు జీవం కలిగిన దేవుని ప్రేమిస్తున్నారా, లేక ఎవరిని ప్రేమిస్తున్నారు? జీవం కలిగిన దేవుని ప్రేమించినప్పుడు ఆయన సమస్త విషయాలు నిన్ను కాపాడుతాడు. అంతేకాదు ఆయన తన రెక్కలతో నిన్ను భద్రపరుస్తాడు. హల్లెలూయా. మూడో మాటగా ప్రభు వాగ్దానం గుర్తు చేస్తున్నాడు. మరి కీర్తనలు ముప్పై ఒకటి ఇరవై మూడులో అంటున్నాడు, యెహోవా భక్తులారా మీరందరూ ఆయన ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును, గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారం చేయను. విశ్వాసులను కాపాడును. ఎంత చక్కని మాట ఇది. విశ్వాసిగా ఈ లోకంలో మనకు సెక్యూరిటీ లేదు. విశ్వాసిగా ఈ లోకంలో నిన్ను ఎవ్వరు చూసినా మరి హేవగించుకోవచ్చు, హేళన చేయవచ్చు. కానీ విశ్వాసిగా నిన్ను దేవుడే కాపాడతాడు. హల్లెలూయా. కాపాడువాడు ఆయన. మనుషులు ఇచ్చే ప్రొటెక్షన్ వ్యర్థమైనది, వాళ్ళు అప్పటి మట్టుకే. కానీ ఎవరినైతే నమ్ముకున్నారో వారిని బట్టి సమస్యల పాలవుతుంటారు. కానీ జీవం కలిగిన దేవుని ప్రేమించు వారిని ఆయన రక్షించును, కాపాడును, విశ్వాసులను కాపాడుతున్నట్టున్నాడు. నువ్వు విశ్వాసివా అవిశ్వాసిగా గమనించాలి. క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారిని మరి విశ్వాసులుగా పిలువబడుతున్నారు. హల్లెలూయా. మరి క్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయనను ప్రేమించే అనుభవం నీలో ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ వాగ్దాన్ని అనుదినము నెరవేర్చబడబోతున్నది. మూడో మాట, ఒక నాలుగో మాట కీర్తనలు ముప్పై నాలుగు ఏడో వచనం అంటాడు, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. హల్లెలూయా. మరి ఎవరి యందు మనము దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన ప్రేమించినప్పుడు ఖచ్చితంగా తన దూతను కావలుంచుతాడు. హల్లెలూయా. మరి నా జీవితంలో ఒక సంఘటన జరిగింది. నేను హైదరాబాద్కి మరి కారులో రాత్రి ట్వెల్వ్ టు త్రీ మధ్య వెళ్ళి ప్రార్థన చేసి వస్తుండగా మరి భయంకరమైన చిమ్మన చీకట్లో ఒక తెలియని భయంకరమైన యాక్సిడెంట్ జరగబోయే పరిస్థితులు అవి. సో ఆ నా కారుకు ఒక చీకటి భయంకరమైన చిమ్మన చీకటి ఒక చీకటి రూపము ఆడ కనబడింది. అయితే వెంటనే మరి డ్రైవర్ని ఎవరో మేల్కొల్పినట్టుగా వెంటనే తను దిగి తన కన్నులు కడుక్కొని మరి అక్కడ ఏం జరిగిందో గమనించి మరలా మేము ముందుకెళ్ళడం జరిగింది. తర్వాత ప్రార్థన చేశాక తెలిసింది ఏంటంటే అక్కడ యాక్సిడెంట్ స్పిరిట్ మా కారును బోల్తా కొట్టించాలని చూసింది. వీలరా, నా దేవుడు నీ దేవుడు నిన్ను నన్ను కాపాడేవాడై ఉన్నాడు. హల్లెలూయా.
అలా అదమర్చి నిద్రపోయిన స్థితిలో మరి ఆ ప్రయాణంలో ఏం జరుగుతుందో తెలియదు, కానీ ఆయన యందు విశ్వాసం ఉంచిన నన్ను రక్షించాడండి. హల్లెలూయా. ఆయన ప్రేమించు వారికి సమస్తము సమకూర్చి మేలు జరిగిస్తాడు. యాక్సిడెంట్ నుంచి నన్ను తప్పించిన దేవుడు నిన్ను నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మరి ఆయన మనం ప్రేమిస్తున్నామా? ఆయన ప్రేమించినట్టయితే హల్లెలూయా సమస్త విషయాల్లో రక్షిస్తాడు, కాపాడుతాడు, భద్రపరుస్తాడు. ఆయన అన్ని వేళలా నీకు తోడుగా ఉండి నడిపించబోతున్నాడు. కనుక దేనిని ప్రేమించినా మోసపోతాం, లాస్ అవుతాం. కానీ జీవం కలిగిన దేవుణ్ణి, ఆ యేసుక్రీస్తు ప్రభుని ప్రేమించి ఆయన ఆజ్ఞలను మనం అనుసరించి నడవడమే తప్ప ఇంకా మనం ఏం చేయలేం. ఆయన ఆజ్ఞలు పాటించి ఆయన వాక్య ప్రకారం నడుస్తున్నావా? అయితే ఆయన ప్రేమలో నువ్వు నిలబడ్డావు. ఆయన ప్రేమే నిన్ను ప్రతి విధమైన కీడు నుండి రక్షించి భద్రపరచును. కనుక మొదటిగా దేవుణ్ణి ప్రేమించు, ఆయన నీకు ఇవ్వాల్సిన సమస్త ప్రొటెక్షన్ ఇస్తాడు. హల్లెలూయా. కన్నులు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. రక్షణకర్త, ప్రేమ కలిగిన యేసయ్య, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు, నీకు స్తోత్రాలు. ఈ రోజున ఈ వాగ్దానంతో అనేకులను మీరు మాట్లాడుతున్నారు. అవునయ్యా, నిన్ను ప్రేమించే వారికి కీడును కూడా మేలుగా మార్చే దేవుడు. నా జీవితంలో ప్రభా భయంకరమైన ప్రమాదం నుంచి రక్షించి కాపాడిన వాడా, ప్రతి ఒక్కరు ఈ వాగ్దానం ధ్యానిస్తున్న ప్రతి ఒక్కరిని నీవే కాపాడి రక్షించి భద్రపరిచి నువ్వు చేసిన వాగ్దానం నెరవేర్చమని, ఆశీర్వదించమని నీ కుమారుడు నా రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
మరిన్ని నూతనమైన వీడియోల కోసము మా YouTube channel Bhaskar Kommula like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ని నొక్కడం మరవకండి.